సపోజ్ ఇక్కడ యేసు ప్రభు నిలబడి ఉన్నాడు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ప్రభు, నీ సంఘములో ఏ అవసరతను నువ్వు చూసావు? నేను సిద్ధంగా ఉన్నాను ఇవ్వటానికంటే ఏం చేస్తాం? ఎగ్జాంపుల్, సేవకులు మనకి మన సంఘములో అవసరతను ఒక మాటలో చెప్పగలిగే సామర్థ్యత ఉందా? మన సంఘములో ఉన్న గొర్రెల గూర్చి ఒక మాట చెప్పే సామర్థ్యత మనకుందా? యేసయ్య అంటున్నాడు, మార్తా మార్తా, నీకు అవసరమైనది తెలుసుకోలేకపోవటానికి కారణం అనవసరమైనవి అనేకమైనవి విస్తారంగా పెట్టుకుని తొందరపడుతున్నావు. నీ గొర్రెల అవసరతను నువ్వు చూడగలిగితే నువ్వు కాపరివి. మార్తా, అవసరమైనది ఏమియో కొన్నివే. ఇంకో మాట చెప్పనండి, ఒక సేవకుడు ఇలా అన్నాడు, మనం అన్నీ చేయటానికి మనల్ని దేవుడు ఏర్పాటు చేయలే. అవసరమైనవి అది తెలియని వాళ్ళు అన్నీ చేస్తూ ఉంటారు. ఏంటండి సేవకులు, మనం కొన్నాటికి పిలువబడ్డాం, అన్ని ఆటలకి పిలువబడలేదు మనం. అర్థమవుతుందండి? మార్తా మార్తా, అవసరమైనవి సేవకుడుగా నువ్వు చేయాల్సినవి కొన్నే, అన్నీ కాదు. దేవుడు ఎప్పుడైతే ఒక వ్యక్తికి అవసరాన్ని, ఎవరి అవసరాన్ని, తన గొర్రెల అవసరాన్ని గుర్తించే వ్యక్తి ఎక్కడైనా ఉంటే ఆ వ్యక్తిని దేవుడు వాడు కోరుకొనిన దానికంటే ఎక్కువగా కలిపేవాడుగా ఉన్నాడు. మనమున్న ఈ సమయంలో మనకి దేవుడిచ్చిన ఈ బాధ్యతలో మీకు కొన్ని అవసరాలు ఉన్నాయి. కానీ అసలు అవసరత ఏదో దేవునికి తెలుసు. అవసరత మీరు చూడగలిగితే దేవునికి స్తోత్రం, మనం అడుక్కోవాల్సిన అవసరంలా. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. మనం ఖర్చు పెట్టుట కొరకు అవి మన కోసం వేచి ఉండాల్సిందే. Praise the lord. అవి వచ్చే వాటి కొరకు మనం వేచి ఉండం. అవి వస్తే చేస్తాం కాదు, అవి వచ్చిన దగ్గర కూర్చొని ఉంటాయి, నువ్వు ఎప్పుడు ఖర్చు పెడతావా అని. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. సొలొమోను ఏమన్నాడు తెలుసా? అవసరాన్ని చూశాడు. ఒక రాజుకు అవసరం ఏముంటుంది? దేవుడు అదే అన్నాడు, సొలొమోను, నీ అవసరత ఏదో నాకు తెలుసు. నీ శత్రువులు ఉన్నారు, నీ తండ్రి ఆల్రెడీ లిస్ట్ ఇచ్చి వెళ్ళాడు శత్రువులు లేపేయమని. ఏమండి, వీడు జాగ్రత్తగా ఉండు, యోవాబుతో జాగ్రత్తగా ఉండు, వీళ్ళ యొక్క కుమారులతో జాగ్రత్తగా ఉండు, వీళ్ళు నాకు చాలా హాని చేశారు అని లిస్ట్ ఇచ్చి వెళ్ళాడు. నాన్న ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇచ్చాడు, నాన్న ఆల్రెడీ ఒక బాధ్యత ఇచ్చాడు నాన్న. అది కాక తనకంటే ముందు సింహాసనం ఎక్కాలి అని చెప్పి ఒకడు బయలుదేరి వాడు ముందు ప్రవక్తను పెట్టుకున్నాడు, వాడు ముందు యాజకుడిని పెట్టుకున్నాడు, వాడు ముందు ఏంటంటే జనాన్ని పోగు చేశాడు.
ఇప్పుడు నేను రాజు అయితే ఆటోమేటిక్ నాకు ఏ ఆలోచన ఉంటుంది? ముందు నా శత్రువులు నా రాజ్యంలో ఉంటే నాకు ఎప్పటికైనా నష్టమే. అది నువ్వు అడగలేదు సొలొమోను, నువ్వు అవసరాన్ని చూడగలిగావు కాబట్టి. దేవునికి స్తోత్రం. నువ్వు అవసరాన్ని చూడగలిగావు కాబట్టి నువ్వు అడగంది నిన్ను వెంబడిస్తుంది అన్నాడు. దేవునికి స్తోత్రం. Praise the lord. మన యొక్క సీక్రెట్ ఒకటే దైవజనులారు, సీక్రెట్ ఒకటే. నీ ముందు అవసరం, అసలు అవసరం నువ్వు చూడగలగాలి. ఈ అవసరాలన్నిటిలో అసలు అవసరం నువ్వు గనక కనిపెట్టగలిగితే దేవునికి చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. అది నువ్వు అడగగానే దేవుడు మిగతా కలుపుతాడు. అప్పుడు నువ్వేమంటావు తెలుసా? నన్ను నిలిపిన దేవుడు, నన్ను నడిపిస్తున్న దేవుడు అంటావు. సేవకులు Know the Need. అవసరం ఏంటి, అవసరం ఏమిటో నువ్వు చూడగలిగితే దాని వెనక దేవుడు నీ కొరకు దాచి ఉంచిన దీవెన ఆశీర్వాదం దాగుంది ఆ తలుపు వెనక. అయితే నువ్వు కరెక్ట్ అవసరాన్ని, అవసరతలన్నింటిలో అవసరం ఏదో చూడగలగాలి. Praise the Lord. అవసరాలన్నిటిలో అవసరం ఏమిటో చూడగలగాలి. ఈ కొద్దిగా రొట్టె, ఈ నూనె నేను తిన్న తర్వాత నేను నా బిడ్డలు చచ్చిపోతాం. కానీ ఆమె అవసరత అది, ఆమెకు రొట్టె కావాలి, ఆమెకు నూనె కావాలి. కానీ ఎప్పుడైతే దైవజనుడు వచ్చాడో అసలు అవసరతను చూసి ఆమె ఆయన మాట ప్రకారం ఆయన చేసింది. ఇది అవసరమే. ప్రాణాన్ని కాపాడుకోవటం కంటే అవసరం ఏమైనా ఉంటుందండి? ఉండదు. కానీ ఆమె ప్రాణము కాపాడుకోవటానికంటేనూ కూడా ఆమెకు ఒకటి అవసరంగా కనిపించింది, ఈ దైవజనుడిని నేను పోషించాలి. దేవుడికి స్తోత్రం. దేవుడు అన్నాడు, ఆ తలుపు వెనక నువ్వు అవసరం చూసావే, దాని వెనక నీ కుటుంబం మీదకి దీవెన దాచబడి ఉంది, తలుపు తీ నీ మీద పడితే వచ్చే. దేవునికి స్తోత్రం. మార్తకు యేసు ప్రభు వచ్చినప్పుడు అసలైన అవసరతలు తెలుసుకునే సమయం అదే. యేసు ప్రభువే ఇంట్లో ఉంటే అసలైన అవసరత తెలుసుకునే సమయం యేసు ప్రభు ఉన్నప్పుడే తెలుసుకోగలం. యేసు ప్రభు ఉన్నప్పుడే ఆమె అవసరమైనవి తెలుసుకోలేకపోయింది. అందుకని యేసు ప్రభు అంటున్నారు, మార్తా మార్తా, అనేక విషయములను పనిభారంతో నువ్వు తొందరపడుచున్నావు, కానీ అవసరమైనవి కొన్ని. దేవుడు దైవజనులు మీకు అనేక అవసరతలు ఉన్నాయి. Praise God. అనేక అవసరతలు ఉన్నాయి. ప్రభు అసలు అవసరత మీరు చూచే కనులు ఆయన తెరచును గాక. దేవునికి స్తోత్రం. మీరు అనుకుంటారు పెద్ద సేవకుని పిలిచి పెద్ద పని చేశానని, కానీ ఒక విషయం తెలియాలి, అవసరత ఏమిటో దానికి తగిన పాత్రను పిలవాలి. దేవునికి స్తోత్రం. ఎందుకని మనకి లోటు? ఎందుకని ఇన్ని మీటింగ్లు పెట్టిన ప్రజల్లో మనం అనుకున్నంత సంతోషం ఉన్నదా?
మన మీటింగ్స్ పెడుతున్నామండి. ఇది నేనేం చెప్తున్నానంటే, మనము విస్తారమైన పనులు పెట్టుకొని మనమేదో చేస్తున్నామని చెప్పి మనకు మనము సముదాయించుకోవటానికి మనం ఏదేదో పెట్టి అందరూ పిలుస్తుంటే మనం ఎందుకు పిలవకూడదు? పిలువు. నువ్వు విస్తారమైన పని భారం పెట్టుకో, పని టైం వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు ఎప్పటికీ కూడా నీ అవసరతను కనుగోలేవు. పెద్ద ఫ్లెక్సీలు పెట్టి మనం పెద్ద మీటింగ్ పెట్టి మొత్తం మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక సేవకుడు ఇలా చెప్పాడు, మీటింగ్ అయిపోయిన తర్వాత నీ ఇంటికి పైన రంధ్రం ఉంటుంది. అర్థమైతే చప్పట్లు కొట్టండి. నేను చెప్తా, నేను చెప్పినా మీరే చెప్తారా? యేసు ప్రభు ఒక ఇంటికి వచ్చాడు. యేసు ప్రభువుని కలవాలి. ఓ పెద్ద మీటింగే పెట్టించావు. యేసు ప్రభువుని కలవాలని జనాలు వచ్చారు. కలవటం కష్టమై పైకి వెళ్ళి పెంకులు బీకారు. పైనుంచి కిందకి దించాడు. స్వస్థత పొందాడు. అందరూ స్వస్థత పొందారు, అందరూ వెళ్ళిపోయారు. ఈ పెంకులు పూడ్చుకోవడానికి ఓనర్కి డబ్బులు లేవు. అర్థమైందండి? మనం చేసే పరిచర్య అలా ఉండకూడదు. Praise the Lord. ఏమే చివరికి పెంకులన్నీ ఆయన మరి వర్షం పడితే ఎండ పడితే ఎలా బ్రతుకుతాడు ఆయన? సేవకుల జీవితాలు అలాగవుతున్నాయి. నేను మీకు ఒక ఆలోచన చెప్తాను. మీ గ్రామానికి కానీ మీ సంఘానికి కానీ దేని దేని బట్టో పిలవద్దండి. నీ సంఘపు అవసరత ఏమిటి నీకు తెలియాలి. ఆ పాత్ర ఎవరో, ఆయన కుగ్రామం నుంచి వచ్చిన వాడైనా లేకపోతే ఆయన ఉన్నత స్థలములో వాడినైనా పిలవండి. Praise God. మన జీవితాల్లో తలుపును తెరిచే తాళం ఏమిటంటే దైవజనులు అవసరతను చూడండి. తాళాలు మీ చేతుల్లో ఉన్నాయి. ఏలియా కొనిపోబడుతున్నాడు. ఇశ్రాయేలీలకు రౌతులను, ఆమేన్, ఎవరు? ఏలియా. ఇప్పుడు ఏలియా వెళ్ళిపోతే ఇశ్రాయేలీల పరిస్థితి ఏమిటి అనే అవసరత, అది కోల్పోతున్నాడనే ఆలోచన ఎవరికి వచ్చింది? Praise God. Elisha అందుకే చేయబడ్డాడు దేవుని వల్ల. ఎలీషా సృష్టింపబడిందే దానికి. అసలు నువ్వు కొన్ని అవసరాలు చూడటానికి దేవుడు నిన్ను సృష్టించాడు. దేవుని చప్పట్లు కొట్టండి. దైవజనుడా, నువ్వు కొన్ని అవసరాలు చూడటానికి నువ్వు సృష్టింపబడ్డావు. అందరూ చూడలేరు అవసరాలు, నువ్వు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనుడా, నీ కనులు దేవుడు ఒక అవసరత చూడాలని, దేవుని రాజ్య సంబంధమైన ఒక అవసరత చూడాలని దేవుడు నిన్ను పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నువ్వు చూసినది నానా ఇశ్రాయేలీలో ఒక ప్రవక్త ఉన్నాడని ఆయన ఎరుగునట్లు ఆ కుష్టివాడైన నయమాను తాకీదు తీసుకుని వచ్చాడట రాజు దగ్గర. ఆ సిరియా ఆ కుష్టి సైన్యాధిపతిని నా దగ్గరికి పంపించండి, ఇశ్రాయేలీలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఒక ప్రవక్త ఉన్నాడని వారు ఎరుగునట్లు వాడిని ఇక్కడ పంపమన్నాడు. ఎలాగ వచ్చాడు? ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి పుట్టాడు? ఇతనేమి అభిషేకాన్ని సంపాదించుకోలా, ఇతడు అవసరాన్ని చూశాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. అవసరాన్ని చూశాడు. ఏలియా కొనిపోతున్నాడు. బెతేలుకి వెళ్ళారు, గిల్గాల్కి వెళ్ళారు, యోర్దానికి వెళ్ళారు, ఆమె యెరికోకి వెళ్ళారు, యోర్దానికి వెళ్ళారు. వాళ్ళందరూ అంటున్నారు, మీ గురువు గారిని దేవుడు తీసుకుని పోబోతున్నాడు, తెలీదా నీకు? నాకు తెలుసు, మీరు కామ్గా ఉండండి. గిల్గాల్కి వెళ్ళాడు, మీ గురువు గారిని దేవుడు తీసుకెళ్ళిపోతున్నాడు, తెలీదా నీకు? నాకు తెలుసు, మీరు కామ్గా ఉండండి. ప్రతి స్థలము దగ్గర మీ గురువుని తీసుకెళ్తున్నాడు దేవుడు, తెలీదా నీకు? మేము ప్రవక్తలు. మరి మీరు ప్రవక్తలైతే తెలుసుకొని ఖాళీగా ఎందుకు కూర్చున్నారు? అవసరతను మీరు చూడలేకపోయారు, ప్రవక్తలే. కానీ ఈ మనిషి ఈయన అవసరతను చూశాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. చాలా మంది సేవకులమే, అభిషేకం ఉన్నది, కానీ మనం ఎక్కడ తప్పిపోతున్నామంటే అవసరత చూడలేకపోతున్నాం. ప్రభు మాట్లాడుతున్నాడు. నేను ముందే చెప్పాను, మీకు మెసేజ్ చెప్పడానికి రాలేదు నేనని. మన మీద అభిషేకం లేదా? మనలో ఆత్మ లేదా? మనకు దేవుడి పిలుపు లేదా? మనకు దేవుడి పరిచర్య ఇవ్వలేదా? అందరిలాగా నువ్వు ప్రవచనం చెప్తున్నావు, కరెక్ట్గా చెప్తున్నావు ఏలియా గూర్చి, కానీ ఒక్కొక్క స్థాయిలో ఉన్నాం. కానీ ఈ ఎలీషాకి తెలుసు అది. కానీ ఎలీషా ఏం చూశాడండి? ఈ ఏలియా గనక వీళ్ళ మధ్య నుంచి కొనిపోబడితే ఇంకా ఇశ్రాయేలీలకు దేవుని వాక్కు తీసుకువచ్చేవాడు ఎవడున్నాడు? ఎవడో లేడు, నేను వెళ్ళాలి అని బయలుదేరాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. అవసరత చూసే కనులు సేవకులారా, ఈ బంటుమిల్లి, ఈ కృత్తివెన్ను మండలాల్లో మీరు అవసరత దేవుని మీ అవసరతను మీరు చూసేవారుగా మీరు మారగానే మీ చేతుల్లో ఉండదు పరిచర్య, మీ చేతుల్లో ఉండదు మీరు కోరుకుంది, ఆయన ఎంటర్ అయిపోతాడు. దేవుడు నీ ద్వారా మాట్లాడుతున్నాడంటే నువ్వు ఎవరి గురించి భయపడాల్సిన అవసరంలా. దేవుడు నీ ద్వారా మాట్లాడట్లేదు అని నీకు అనిపించినప్పుడే ఎవడైనా బయటికి వెళ్తుంటే నీకు భయం. అర్థమవటానికి టైం పడుతుందా? దేవుడు నీ ద్వారా మాట్లాడుతున్నాడని నీకు నిశ్చయిత ఉంటే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్నవాడిని వెళ్ళి రానాయనా అనాలి. ఎందుకంటే నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడో లేదో ఎరిగి దేవుడు ఎక్కడ మాట్లాడుతున్నాడో అని అక్కడికి నువ్వు వస్తావు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ ద్వారా మాట్లాడుతున్నాడు అన్నది నీకే లేనప్పుడు అరే ఇక్కడుండి నేను చెప్పే కథలు రా అంటావు నువ్వు.
నువ్వు వాడి వెనక పరిగెత్తావు, వాడి నీ వెనక పరిగెడతాడు. యేసు ప్రభు వారి సేవ ఎలా ఉంది? మీరు కూడా వెళ్ళిపోవాలనుకున్నారా? జీవపు మాట కలిగిన నిన్ను, మాట నీ దగ్గర ఉంటేనే నువ్వు అంటావు వెళ్ళాలా, వెళ్ళు. వెళ్తావా? నీ అయితే ఒకటి, నీ నోట దేవుడు మాట్లాడుతున్నాడని నీకుండాలి ముద్ర. హల్లెలూయా. వెళ్తావా అంటాడు రా బాబు అని వాడే అడగటం మానేస్తాడు. మీ అందరూ అవసరానికి ప్రయాసపడండి, దీవెన మీ వెనక వస్తుంది. దేవునికి స్తోత్రం. ఓర్పా దగ్గరకు వచ్చింది. అమ్మా నువ్వు యవనంలో ఉన్నావు, పెళ్లి చేసుకున్న మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటే అత్తనేం ద్వేషించలా, ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. రూత్ దగ్గరకు వచ్చింది. రూతు నువ్వు కూడా వెళ్ళమ్మా, మీ సహోదరి వెళ్ళింది కదా అంటే, రూత్ ఏం చూసిందో తెలుసా? ఇది ముసలిది. ఆమేన్. నేను యవనస్తురాల్ని, నా జీవితం నేను జీవించవచ్చు. కానీ ఆమె హృదయంలో ఆల్రెడీ ఆ దేవుని గురించి, ఆ ప్రజల గురించి ఒక నిర్ణయం తీసుకుంది. ఆమె ఏం చూసిందో తెలుసా? ఆమె ఈ ముసలికి ఆమెకు ఈమె అవసరాన్ని చూసింది. అందుకని వెళ్ళగానే ఏం చేసిందో తెలుసా? వెళ్ళి బయటికి వెళ్ళి పరిగి ఏరుకొని ఈమెను పోషించడం మొదలుపెట్టింది. ఈమె వాళ్ళ దేవుణ్ణి వాళ్ళ ప్రజలని ప్రేమించుకొని వచ్చి కూర్చుంటే ఆమె లోపల కనపడనివి కొన్ని ఉన్నాయి. ఆమె ఇటువైపుగా తిరగటానికి కారణము, మెయిన్ కారణం ఏమిటంటే ఆమె అవసరత ఈ ముసలిదానికి అవసరం. ఈ ముసలిది పరిగి కూడా ఏరుకోలేదు, నేను ఏరిపెట్టాలి. ఆమె అవసరతల్లో ఆమె అవసరతను చూసింది. నయోమి చూసింది, అమ్మా ముసలిదానివి చనిపోతే మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయలేదు, అప్పుడు వరకు నేను విడవను. ఆమె నయోమి అవసరత చూసి వెనుతిరగని వ్యక్తిగా వచ్చిన తర్వాత, ఈ యొక్క దేశంలోకి వచ్చిన తర్వాత రూతుకి దేవుడు ఒక తలుపు పెట్టించాడు. పరిగి ఏరుకుంటుంటే నువ్వు ఆ ఊరికే పెద్దవయ్యే ఒక దీవెనను ఆ తలుపు వెనక దాచించాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. అవసరత చూసింది రూతు. అవసరానికి స్పందించే వ్యక్తి, అవసరాలకు స్పందించదు, అవసరాలలో అవసరతను చూస్తుంది రూతు.
Praise God. దైవజనులారా, మనకంటే అవసరాలు ఎవరికి ఎక్కువ ఉండవు. అవసరాలలో అవసరతను చూడమ్మా, అవసరాలలో అవసరతను చూడండి. అవసరాలలో అవసరతను చూచే కనులు దేవుడు మీకు తెరచును గాక. అదే తాళం మీ 40 రోజుల ఉపవాసం ఏమీ చేయదు. తాళమును పరిగెడుతూ ఉండు, నీ వెనక దీవెన పరిగెత్తుకొస్తుంది. దేవునికి స్తోత్రం. తనకు తానుగా వెళ్ళాడు గవిని దగ్గరికి. ఇదిగో విడిపించడానికి నీకు న్యాయబద్ధంగా అధికారం ఉంది, విడిపిస్తావా విడిపించవా, లేకపోతే నేను విడిపిస్తానన్నాడు. విడిపించిన తర్వాత ఆ రూతు బోయాజుతో ఒకటై క్రీస్తుని ఆమె ద్వారా ఈ లోకానికి తెచ్చింది. దేవునికి స్తోత్రం. ఎస్తేరు గ్రంథాన్ని మనం గనక చూస్తే మొర్దెకై ఒక దినాన రాజు ఈ విధంగా చెప్పాడు. రాజు తన రాణిని వస్తిని వదిలేశాడు, లేదా బయటికి పెట్టేశాడు. ఇప్పుడు రాజుకి రాణి కావాలి అని అంతా వెతుకుతూ అందరినీ పరీక్షిస్తూ ఉండగా మొర్దెకై, ఇశ్రాయేలీలు చెరపట్టబడిన దినాలవి, మొర్దెకై ఒక దైవజనుడిగా అవసరాన్ని చూశాడు. మన యూదుల తరపున రాజు దగ్గర ఒకళ్ళు ఉంటే మనకి మేలు అని ఎవడూ కూడా రాజు దగ్గరికి, ఆల్రెడీ భార్య వదిలేసిన వాళ్ళ దగ్గరికి తను పెంచిన ఆ యొక్క బిడ్డను పంపించాలంటే ఎవరికి మనసు మనకైతే ఉండదు. కానీ ఆ విధంగా మొర్దెకైకి ఉండదా? మొర్దెకైకి కూడా ఉంటుంది. కానీ మొర్దెకై ఎందుకు పంపించాడు అంటే, ఆమెను పంపించడానికి కారణం ఒకటే, యూదులకు అవసరతలు ముందుగా చూశాడు. దేవునికి స్తోత్రం. ప్రభువా, మా తరపున ఒకరు అక్కడ ఉండాలా. ఒక దినం వచ్చింది, యూదుల మీద మరణ శాసనం రాయబడింది. ఇతడు చూచిన అవసరతే ఆ దినాన మరణ శాసనాన్ని ఆపింది. దేవునికి స్తోత్రం. తనను ఊరేగించేటట్లు చేసింది. దేవునికి స్తోత్రం. దైవజనులు, మనం ఎంతో ప్రయాసపడుతున్నాం. మనం ప్రయాసపడుట మన చుట్టూ చిన్న చిన్న స్లిప్పుల మీద నా కొడుకు ట్యూషన్ ఫీజు, నా కూతురికి స్వస్థత, నా సంఘములో ప్రజలకు విడుదల, నేను చేసిన తెలిసి తెలియక చేసిన అప్పులు, నేనేదో మనుషుల కొరకు పెట్టించిన మీటింగ్లో దానివల్ల వచ్చిన నష్టం, నాకు కావలసిన అవసరతలు చిన్న చిన్న స్లిప్పుల్లో నీ చుట్టూ పెట్టుకొని వాటి మధ్యన ఉండి, ప్రభువా, ఈ అవసరతలన్నిటిలో అసలు నేను చూడవలసిన అవసరత ఏమిటో నాకు నువ్వు సహాయం చేయి. That's all. God bless you. ఇవన్నిటినీ అది తీసి పారవేస్తుంది. అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. Praise God. అందుకే.